మాజీ మంత్రివర్యులు ఆరు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి ఎన్నో మినిస్టర్ పదవులు చేసినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పి జనార్దన్ రెడ్డి గారి పద్దెనిమిదవ వర్ధంతి. మరి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఆయన శిశుగణము, పార్టీ శ్రేణులందరూ ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ఆయన చేసినటువంటి గుణగణాలను స్మరించుకొని ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా అల్వాల్ సర్కిల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి వెంకటాపురంలో కొత్త బస్సు చౌరస్తాలో ఉన్నటువంటి పి జనార్దన్ రెడ్డి గారి ప్రతిమకు పూలదా పూలమాల వేసి మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి మరి తోట లక్ష్మీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో మరి మైనంపల్లి హనుమంతరావు గారి ఆదేశానుసారము ఇక్కడ అందరం కుమ్మిగూడి మరి పెద్ద ఎత్తున ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి ఆయన ఏ విధంగా అయితే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిండో, ఏ పని ఉంటే ఆయన శిరసావహించక మరి తప్పనిసరిగా ఒక పాన్ డబ్బున్నా ఒక షాపు.
కాంగ్రెస్ నాయకులందరికీ స్వాగతం పలుకుతూ మన పి జనార్దన్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఏదైతే ఈ కార్యక్రమం మరియు జెండా కార్యక్రమం, కాంగ్రెస్ జెండా కార్యక్రమం కూడా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన ప్రతి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఇవాళ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు పార్టీ కోసమే పుట్టి పార్టీతోనే పెరిగి చివరి శ్వాస వరకు పార్టీలోనే ఉండి పనిచేసుకుంటూ వదిలినటువంటి పి జనార్దన్ రెడ్డి గారి వర్ధంతి కూడా ఇవ్వాలనే. ఎందరో నాయకులను ఆయన స్ఫూర్తితో తయారు చేసి పిసిసి అధ్యక్షునిగా, సిఎల్పి నాయకునిగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా, ప్రతి ఇంట్లో ఒక బిడ్డగా, ప్రతి ఇంట్లో కుటుంబంలో ఒక అన్నగా, పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పి జనార్దన్ రెడ్డి గారు వర్ధంతి రోజు కూడా ఇవ్వాలనే, కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినం కూడా ఇవ్వాలనే. కాబట్టి వచ్చే జనరేషన్కి, వచ్చే తరానికి ఆయన ఒక స్ఫూర్తిగా, ఇప్పుడు నడుస్తున్నటువంటి తరమే కాదు, ముందొచ్చే తరాలకు కూడా ఆయన ఒక స్ఫూర్తిగా ఉంటారని, ఉండాలని ఆశిస్తూ మా అల్వాల్ నగర కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు ప్రగాఢ శ్రద్ధాంజలి ఘటిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దిన దినోత్సవ శుభాకాంక్షలు యావత్ తెలంగాణ ప్రజలకు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.